Hi friends, welcome to street food hunt. ఈ రోజు మంచి స్ట్రీట్ ఫుడ్ తో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు ఆరు రకాల నాన్ వెజ్ పకోడాతో మీ ముందుకు వచ్చాను. వీళ్ళు మెత్తాలతో పకోడా వేస్తున్నారు. ఉత్తమ మెత్తాలే కాదండి, రొయ్యల పకోడా ఉంటుంది, చికెన్ పకోడా ఉంటుంది, పులుసు పెట్టు కూడా ఉంటుందండి. మెత్తాలతో పకోడా ఏదని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాను. వీళ్ళు వచ్చేసి పచ్చి మెత్తాలు తీసుకొచ్చి పకోడా వేస్తున్నారు. వీళ్ళ దగ్గర రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఆ రేట్లు ఎలా ఉన్నాయో మీరే వినండి.
ఇది వచ్చేసి కౌంజ పిట్ట అన్న, ఒక పీసు వంద రూపాయలు. చికెన్ నార్మల్ బోను బోన్లెస్ కలిపి వస్తుంది. ఇది వంద గ్రాములు అరవై రూపాయలు, పావు కిలో నూట యాభై. ఈ చికెన్ బోన్లెస్, ఓన్లీ బోన్లెస్ వంద గ్రాములు ఎనభై, పావు కిలో రెండు వందలు. ఇది వచ్చేసి ఫిష్ బోన్లెస్ వంద గ్రాములు వంద రూపాయలు, పావు కిలో రెండు వందలు. ప్రాన్స్ వంద గ్రాములు నూట ముప్పై, పావు కిలో మూడు వందలు. ఇవి మెత్తాళ్ళు, ఈ బండి స్పెషల్, వంద గ్రాములు వంద రూపాయలు, పావు కిలో రెండు వందలు.
ఈ బండి అడ్రస్ వచ్చేసి నెల్లూరులో అన్నమయ్య సర్కిల్ దగ్గర పక్కనే ఉంటుంది ఈ షాపు. ఇంతకీ మీరు వెజ్జా నాన్ వెజ్జా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.